ఎనభై ఒకటిలో బీజేపీ పార్టీ పెట్టారు కదా, ఉమ్మడి ప్రభుత్వంలో మన వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి ఉన్నాడు కదా జాతీయ ప్రభుత్వంలో. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు వచ్చేదాకా కూడా మనం బతకలేడు కదా. ఇట్లాంటి చౌకబారు ప్రకటన చేసి భారత రాజ్య దేశంలో ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ విధించింది. ఆ ఎమర్జెన్సీ వల్ల కాంగ్రెస్ పార్టీ కళంకం వచ్చింది అని అంటా ఉన్నారు బీజేపీ వాళ్ళు. అసలు భారతదేశంలో రాజ్యాంగం ప్రకారమే ఎమర్జెన్సీ పెట్టుకునే హక్కు కూడా భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిండు కదా. అత్యధిక పరిస్థితులు, అత్యవసర పరిస్థితులు పెట్టి ఎమర్జెన్సీ ఎందుకు పెట్టాలి? భారతదేశంలో అల్లకల్లోలాలు సృష్టించినప్పుడు అలాంటి పరిస్థితులు ఉంటే ఎమర్జెన్సీ పెట్టుకోమని భారత రాజ్యాంగమే అలాంటి పరిస్థితులు కల్పించింది కదా. ఒకరోజు ఎమర్జెన్సీ కాలాన్ని కూడా అధ్యయనం చేరి దాని మీద చాలా పుస్తకాలు వచ్చినాయి, చాలా విషయాలు కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ, రైతు చట్టాలను వ్యతిరేకం చేస్తూ, రైతులకు అవగాహన లేని చట్టాలు తీసుకొచ్చి మూర్ఖపు చట్టాలు చేసి రైతులను ఇబ్బంది పెడుతూ ఇప్పటికీ పంజాబ్ హర్యానాలో ఉన్నటువంటి రైతులను ఢిల్లీ దాకా కూడా రానియకుండా నల్ల చట్టాలు తీసుకొచ్చి దేశంలో మరి రైతులను, విద్యార్థులను కేవలం నలుగురి ధనవంతులను చేయడానికి, ఆదాని అంబానీ వాళ్ళను ధనవంతులను చేయడానికే మొత్తం భారతదేశ సంపద అంతా నలుగురు కుటుంబాలకు దోచిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేసిందని ఇట్లాంటి మాటలు మాట్లాడడం సరైనది కాదు. ఇలాంటి ప్రధానమంత్రిని వేరే దేశాల్లో అయితే తొందరగా ఒక అత్యవసరంగా మొత్తం భారతదేశంలో ఒక అంతర్యుద్ధం వచ్చే పరిస్థితి ఉండి మొన్న మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఒక దేశంగా నిలబడ్డది. మొన్న శ్రీలంకలో అంతర్యుద్ధం వచ్చింది, అక్కడ ప్రధానమంత్రిని ఎల్లగొట్టిండు ఎల్లగొట్టిర్రు. తర్వాత బంగ్లాదేశ్లో ఎల్లగొట్టిర్రు షేక్ హసీనాను. మరి అదే ఆ పాకిస్తాన్లో అస్థిరత ప్రభుత్వం ఉన్నది, అదే ఆఫ్ఘనిస్తాన్లో మంచి ప్రభుత్వాలు లేవు. కేవలం కాంగ్రెస్ మీద కుట్రతోని వల్లభాయ్ పటేల్ అంటే జూనాగఢ్, జమ్మూ కాశ్మీర్ ఇక్కడ నిజాం రాజు వ్యతిరేకం చేస్తే ఐదు వందల నలభై ఐదు సంవత్సరాలు భారతదేశంలో కలిసినప్పుడు కేవలం మూడు సంవత్సరాలు కలవకపోతే నెహ్రూ ప్రధానమంత్రి ఉంటే నెహ్రూ అనుమతితోనే ఈ మూడింటిని ఇండియన్ యూనియన్లో కలిపిండు కదా. మరి అదే మరి ఇప్పుడు అట్లయితే అమిత్ షా ఏం చేసినా మరి ఆ స్వతంత్రం ఉన్నదా? అది భారత ప్రధానమంత్రికి సంబంధం లేదని చెప్పగలుగుతామా? ఇట్లాంటి చౌకబారి ప్రకటన చేయొద్దు, భారతీయులు తప్పుదో పట్టేద్దని డిమాండ్ చేస్తూ మరొకసారి వల్లభాయ్ పటేల్ పేరు మీద ఎన్నో సంస్థలు ఉన్నాయి. హైదరాబాద్లోనే ఐపీఎస్ చదువుకునే వాళ్ళకు ఒక అకాడమీ ఉంది. భారతదేశంలో ఎన్నో సంస్థలకు, కేంద్ర రంగ సంస్థలకైనా పేరు పెట్టారు. కాబట్టి ఇట్లాంటి భారతీయులను తప్పుతో పట్టించి ఒక అనాలోచితమైన అవగాహన లేని విషయాలను చర్చకు తీసుకురావద్దని, ఇది బీజేపీకి తగదని వారికి హెచ్చరిక చేస్తూ వారి అవగాహన ప్రశ్నిస్తూ వల్లభాయ్ పటేల్ డెబ్బై నాలుగు సంవత్సరాలు వా- వర్ధంతి కార్యక్రమాన్ని వచ్చినటువంటి సోదరులు సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.